త్రీ. అరే ఇంకొక గర్ల్ ఎవరున్నారండి? సంధ్య వస్తావా? దా. ఈరోజు మాకు ఫైనల్ డే. ఏసయ్య, చాలా విషయాలు ఈ సమ్మర్ క్యాంప్లో మేము నేర్చుకున్నాం. ఇంకా ఇలాంటి ఎన్నో సమ్మర్ క్యాంపెయిన్స్ మా జీవితంలో మీరు జరిగింప చేయండి. ఏసయ్యా, మీరే మాకు అన్ని విషయాల్లో సహాయం చేయండి. అందరు కళ్ళు మూసుకోండి, అలా చేయొద్దు. ఏసయ్యా, మాలాంటి చిన్నారులు ఇంకా ఎంతోమంది రక్షణ పొందాలి. ఏసయ్యా ప్లీజ్ ఏసయ్యా, అన్ని చర్చెస్లో ఇలాంటి సమ్మర్ క్యాంప్స్ చక్కగా జరగాలి. మీరు కళ్ళు మూసుకొని వినయంగా ప్రార్థన చేయాలి చక్కగా. అందరూ ఎట్లా కన్ను ఇట్లా కన్ను చిచ్చి సాతాన్ బిడ్డలా మీరు? కాదు కదా. కళ్ళు తెరుచులు అందరూ ఏసై బిడ్డలా? కాదు. కళ్ళు మూయండి చక్కగా అందరూ. Very good. ఏసయ్యా, ఈ సమ్మర్ క్యాంప్స్ ద్వారా మా జీవితాల్లో ఎన్నో మేలులు మీరు జరిగింప చేయండి. ఏసయ్యా, మీరే మాకు అన్ని విషయాల్లో సహాయం చేయండి. ఏసయ్యా, మా సంఘ కాపర్లను, మా పాస్టమ్మ గారిని మీరు దీవించండి. మీకు వందనాలు. ఏసయ్యా, పపెట్ షో ద్వారా మీరు నాతో మాట్లాడమని ఏసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆ, కూర్చోవాలి. ఇప్పుడు మీకు ఏ ఎవర్రా హలో అంది? ఏ ఎవరు?
ఎవరైనా నుంచుంటే మాత్రం క్యాన్సిల్.
ఎవరా?
అరే బాబు, వైట్ షర్ట్.
ఏ అమ్మా, ఏంటిది? ఓ ఏ ఏ? షిన్చాన్ కాదు, డోరేమాన్ కాదు, చూడు. అరే ఎ- ఎవర్రా? ఏ ఎవరు నువ్వు? బయటికి రా, బ- బయటికి రా నానా. హలో అంట, చెప్పండి హలో అని.
హలో అన్నయ్య.
హలో హాయ్.
హలో పిల్లలు. హాయ్ అక్క. ఈ అక్క ఏంటి అలా దాక్కొని చూస్తుంది? హాయ్ అక్క. ఏయ్, భలే నవ్వుతుంది ఈ అక్క. ఏ విక్కీ, నువ్వు కూడా భలే నవ్వుతున్నావే. వావ్.
స- ఏ, హ- ఆ, చాలు.
ఓ భూమి అక్క, నువ్వు కూడా నవ్వుతున్నావా?
ఆ నవ్వుతా, నువ్వు కూడా బాగా నవ్వుతున్నావు తెలుసా? ఆ, ఆ, అబ్బా, ఆ, నీ బుగ్గలు భలే ఉన్నాయి తెలుసా?
నాకు సిగ్గేస్తుంది, సిగ్గేస్తుంది సిగ్గేస్తుంది.
సరే, నీ బుగ్గలు భలే ఉన్నాయి అంట.
అయ్యా ఏంటన్నయ్యా? అబ్బా ఎళ్ళకన్నయ్య, ఎక్కడ డిస్టర్బ్ చేస్తుంది, ఏదో మాట్లాడుతుంది.
ఆ, ఆ,
అన్నయ్య నన్ను టచ్ చేయొద్దన్నయ్య, నాకు సిగ్గేస్తుంది.
అవునా? సరే సరే, టచ్ చేయలే. నీ పేరేంటి?
Thank you అన్నయ్య. నీ పేరేంటి?
ఆ?
నీ పేరేంటి?
ఫస్ట్ నేను అడిగా.
సెకండ్ నేను అడిగా చెప్పు.
సర్లే, నా పేరు సందీప్.
సందీప.
ఆ,
సన్ను ప్లస్ దీపు. సన్ అంటే ఏంటి, దీపు అంటే ఏంటి? రెండు ఒకటే అన్నయ్య.
ఆ, రెండు ఒకటే, అందుకే పెట్టుకున్నా.
సన్ అంటే లైట్, దీప్ అంటే లైట్, రెండు లైట్లా నువ్వు?
ఆ, రెండు లైట్లు. ఆ, అవును,
అందుకే రెండు కళ్ళద్దాలా? కళ్ళకి మళ్ళీ కళ్ళద్దాలు. బా సూపర్ అన్నయ్య నువ్వు.
ఫోర్ ఐస్ తెలుసా నాకు? నీకు టూ ఐస్, నాకు ఫోర్ ఐస్.
అవునన్నయ్య, నాకు టూ ఐస్, నీకు ఫోర్ ఐస్, వీళ్ళకేమో ఒకటే ఐస్.
ఆ, ఆ, సరే, నీ పేరేంటి చెప్పు మరి.
ఏ అలా చేసే పిల్లలు నేను వెళ్ళిపోతా, పిల్లలు అని వెళ్ళిపోతా అన్నయ్య ప్లీజ్.
ఆ, వద్దు వద్దు, అల్లరి చేయి. సరే, ఏ సైడ్ కూర్చుంటారే, వెళ్ళిపోద్దంట. అక్క అక్క వెళ్ళిపోద్దంట. ఆ, సరే.
ఏ అన్నయ్య నేను చెల్లి అన్నయ్య, అక్కలు కాదు
ఆ, లేదు లేదు, ప్లీజ్ ప్లీజ్, ఉండు ఉండు ఉండు. ప్లీజ్ అని అడగండి.
సరే, మీరు అల్లరి చేయకపోతే ఉంటా, లేకపోతే వెళ్ళిపోతా.
ఓకే సరే, ఆ, అల్లరి చేయమని చెప్పండి. ఆ, ఓకే సరే, నీ పేరేంటి?
నా పేరా?
ఆ,
నా పేరు పిల్లు. నా పేరేంటి? ఏంటో పిల్ల. చిచి అన్నయ్య, వీళ్ళేంటి నా పేరు పిల్ల అంటున్నారు?
ఏ
పిల్లి కాదు, పల్లి కాదు, చిచి.
అమ్మ అట్లా అనొచ్చా? జెస్సీ, జెస్సీ అంట పేరు.
ఏడిపిస్తారు. జెస్సీయా? సర్లే అన్నయ్య, నా పేరు అక్కడెక్కడ పడిపోయింది, ఒకసారి ఇప్పుడు చూసుకుని వస్తావు.
పడిపోయిందా?
ఎక్కడ పడిపోయింది అన్నయ్య?
అమ్మా, తొందర తొందర చూడు చూడు చూడు, అది చూడండి ఎక్కడ ఉందో.
ఇక్కడ ఇక్కడ అబ్బా ఎక్కడ పడిపోయింది నా పేరు?
మీ పక్కన ఎక్కడైనా పడిపోయిందా చూడండి. పడిపోయిందా?
ఎతకండి ఎతకండి, మీరందరూ ఎతకండి.
ఎతకండి, మొత్తం ఎతకండి, చుట్టూ ఎతకండి. ఎక్కడైనా పడిపోయిందా పేరు దొరికితే చూడండి. ఎతకండి, ఎతక ఎతకాలి. కనపడిందా? కనపడలేదా? గో గోల్స్ ఎతకట్లా, ఎతకాలి. ఎక్కడ ఎక్కడ ఉందో చూడండి, పేరు ఎక్కడ పడిపోయిందంట. చెప్పు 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 చెప్పు, దొరికిందా?
దొరికింది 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 అన్నయ్య.
ఏంటి నీ పేరేంటి?
నా పేరు అదిలే, మొన్న పెట్టుకున్నాను ఆ పేరే.
అదే దేంట్రు మన చెప్పిందంట, మీతో చెప్పిందా?
వీళ్ళకి చెప్పలేదు, పేరు పుట్టినప్పుడు పెడతారు కదా, అదే పేరు.
ఆ? జో జోకులేస్తున్నా.
అబ్బా ఊరుకో అన్నయ్య. నిన్న పేరు, ఈ రోజు పేరు, రేపు పేరు ఉంటుందా ఏంటి? ఒకటే పేరు.
ఒకటే ఆ, ఒకటే పేరు అని మాకు తెలుసమ్మా. పేరేంటి చెప్పు.
అదే నిన్న పేరు, ఈ రోజు పేరు.
నిన్న పేరా?
అవును, పుట్టినప్పుడు పేరు, ఇప్పుడు పేరు అదే పేరు.
ఆ, అదే ఆ పేరే చెప్పమ్మా.
అదే పేరు చెప్తున్నా కదా. నిన్న పేరు, ఈ రోజు పేరు, రేపు పేరు ఒకటే.
అబ్బో,
నాకు ఒకటే పేరు.
అదే పేరంట పిల్లలు. అడగండి మీరు, మీ పేరు చె- మీ పేరేంటి?
ఇప్పుడే చెప్పాను, నాకు రెండు పేర్లు వద్దు, ఒకటే పేరు. ఇదిగో నిన్న పేరు, ఈ రోజు పేరు, రేపు పేరు ఒకటే. నాకు ఒకటే పేరు. అవును మరి ఏసీ కూడా ఒకటే పేరు, వాళ్ళ డాడీ కూడా ఒకటే పేరు, యెహోవా తండ్రి కూడా ఒకటే పేరు, పరిశుద్ధాత్మ కూడా ఒకటే పేరు, నాకు కూడా ఒకటే పేరు. నీ పేరేంటి? ఓ అక్క, నీ పేరేంటి? ఏం పేరు?
గ్రీష్మ అంట.
ఏంటి? కోడ? కోడేంటయ్యా కోడి?
కోడి కాదు, గ్రీష్మ అంట.
గ్రీష్మనా?
ఆ,
గ్రీష్మ ఋతువు ఏమో పేరు. అబ్బో భలే ఉంది.
ఆ, గ్రీష్మ
అక్క, నీ పేరేంటక్క? ప్రహర్షితానా?
రాసిదా?
అబ్బాయి ఏంటో కష్టంగా ఉన్నాయి పేర్లు నేను.
ఆ, వద్దులే, ఆ పేరు వదిలే, ఆ పెద్ద పేరు మనకు నచ్చలా. ఆ, సరే.
ఆ సరే అన్నయ్య.
ఆ.
చెప్పాగా ఇందాక నా పేరు, నిన్న పేరు, ఈ రోజు పేరు, రేపు పేరు ఒకటే.
ఆ,
అన్నయ్య చెప్పాలా?
ఆ, చెప్పాలి.
ఇటా చూడు చెప్తా, ఇటా అలాగొద్దు, అలా ఎవ్వరు చెప్పరు, వాళ్ళందరూ అందరూ చెప్తారు అన్నయ్య, నేను చెప్తా ఇటా.
ఆ, అలా చేస్తారు. ఓకే.
ఏడుస్తావు నువ్వు? సరదా అలా ఉన్నా అంతే కదా.
నీతో పచ్చి చెప్పు, మాట్లాడు. నేను నన్ను పిలుస్తావా?
ఎందుకన్నయ్య? అదే చిన్నపిల్లలు కదన్నయ్య. సరే సరే చెప్తా చెప్తా అనే ఇటా చెప్తారా?
నేను రాను పే, రాను, నిజంగా రాను.
రావా? నిజంగా రావా? నా పేరు చెప్పాలా వద్దా?
ఆ, చెప్పాలి చెప్పాలి.
చెప్పాలా వద్దా? నువ్వు దగ్గరికి వస్తే చెప్తా.
సరే, ఏం చేయకూడదు?
ఏం చేయలేవా?
ఆ, నాకు ఇంకో ఏం చేయనంటే వస్తా.
రాని, ఏం చేయలేవా?
సరే.
రాని, నువ్వు భయపడకనియా, రా ఇటు. రాని.
ఆ, ఏం చెప్పు.
అబ్బా!
అమ్మో, కొట్టింది పిల్లలు.
కాదు, స్ట్రాంగ్ గా ఉన్నావా లేదా అని చూసాను. ఇటా అది చెప్తాను, నువ్వు స్ట్రాంగ్ గా ఉన్నావురా ఇటా.
అమ్మో, ఆ, గో
ఏంటయ్యా సరదా కొడితే కూడా అలా ఫీల్ అయిపోతావు నువ్వు?
కొట్టిందంట. మీరు అర్ర చేస్తే మిమ్మల్ని కూడా మీరు కలిసి.
ఛీ, ఇంకోట్లా ఇట్లా అన్నా అంతే.
అమ్మో వద్దులే.
వద్దా?
ఓకే, నీకు దూరంగా ఉంటా, ఎందుకని మంచిది. సర్లే,
కొట్టినా? కొట్టలేదు, ఉన్న ఇట్లా అన్నాను అంతే.
సరే సరే, ఓకే సరే. ఇంకో వాళ్ళు అల్లరి అలా అల్లరి చెప్తారు కానీ నీ పేరేంటి చెప్పమ్మా.
ఇదిగో నేను అల్లరి చేస్తా, వాళ్ళు అల్లరి చేస్తారు. పిల్లలు నాకు అల్లరి చేస్తాం కదా అన్నయ్య, చేస్తాం అంతే.
అల్లరి చేస్తావా? నీ చెవు పట్టుకుని మీద
ఎందుకని అలా చేస్తావు?
మరి మరి అల్లరి చేసినందుకు పనిష్మెంట్ నీకు కూడా కావాలి పనిష్మెంట్.
వెళ్ళిపోతాను నేను, వెళ్ళిపోతాను అయితే. వద్దు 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 వద్దులే అన్నయ్య.
చెప్పు. ఓకే చాలు, అల్లరి చాలు, చెప్పు ఇంకా.
సరే అన్నయ్య చెప్పేస్తా.
చెప్పు.
నా పేరా? నీకెందుకు నా పేరు?
ఏ మర్యాద చాలు చాలు, మర్యాద చెప్పు, నీ పేరేంటి చెప్పు.
సరే మర్యాదగా చెప్తా, మర్యాదగా అంతేనా? మర్యాద మర్యాద మర్యాదగా చెప్పాలి అంతే కదా.
మరి
నా పేరు కూడా సన్షైన్.
సన్షైన్.
అవును, సన్ను షైను. నీ పేరు సన్ను దీపు, నా పేరు కూడా సన్ను షైను అంతే.
నీ పేరు కూడా సన్షైనా?
అవును సన్షైనే,
సన్షైన్ అంటే అర్థం వచ్చే బైబిల్ నేమ్ ఏంటిది చెప్పండి పిల్లలు.
సన్షైన్. చెప్పండి రా పిల్లలు, చెప్పండి.
ఏ ఏం పేరు? టోనీయా?
టోనీ కాదు రే, సన్షైన్, సూర్యోదయం, సూర్యోదయం అది నా పేరంటే.
సూర్య.
సన్షైన్, సూర్యోదయం నా పేరు.
చాలు చాలు చాలు, ఆగండి ఆగండి.
మరి మా మమ్మీ పిలుస్తుంది, మా అంకుల్ రమ్మంటున్నారు, ఒకసారి ఇల్లు వస్తావు.
ఏంటి నీ పే పేరు చెప్పండి అంటే తొందర రావాలి, దెబ్బలు వచ్చారు.
సన్షైన్ అని చెప్పా కదా అన్నయ్య,
సన్షైన్ అర్థం ఏంటి చెప్పు. సన్షైన్ అంటే
సూర్యోదయం అని చెప్పాగా.
అమ్మ అర్థం కాదమ్మా, దా అర్థం ఆ పేరేంటో చెప్పు.
సూర్యుడు ఉదయాన్నే ఉదయించే సూర్యుడు
ఉదయించే సూర్యుడు అంటే చాలా అర్థాలు ఉన్నాయి.
అంటే సూర్యుడు రోజంతా ఉంటాడు, కానీ ఉదయాన్నే వచ్చే వెలుగు ఉంటది, అది చాలా బాగుంటది.
బాగుంది, బాగుంటది.
అందుకని సన్ అంటే సూర్యుడు, షైన్ అంటే ఉదయాన్నే ఉదయించే వెలుగు అని అర్థం.
ఓకే, అదేం పేరు చెప్పు మరి.
సన్షైన్ అని చెప్పాగా అన్నయ్య, నువ్వు చెప్పు సరిగ్గా, నేను మర్చిపోతే.
సన్షైన్ అంటే చెప్పు. శాంసన్ అనే పేరు కూడా సన్షైన్ అనే అర్థం ఉంది బైబిల్లో. మరి నీ పేరేంటి?
అవునా? నా పేరు సంసోను కాదు, సన్షైనే, సన్న షైను అంతే.
దాన్ని ఏమేంటి చెప్పు మరి. చెప్పి చెప్పు త్వరగా, వెయిట్ చే వెయిట్ చేస్తారు పిల్లలు.
అన్నయ్య సూర్యుడు ఉదయించాడు కదా, ఆ సూర్యుడు సృష్టించేది ఎవరు?
ఉదయించాడు దేవుడు
ఆ దేవుడి పేరేంటి?
యేసయ్యా.
నీ మొఖం
ఆగమ్మా.
యెహోవా దేవుడు కదా సృష్టించాడు.
యెహోవా.
యెహోవా దేవుని యొక్క కుమారుడే కదా యేసుక్రీస్తు.
ఆ,
యేసుక్రీస్తు వెళ్ళిపోతేనే కదా పరిశుద్ధాత్మ వచ్చేది. నువ్వు బైబిల్ సరిగ్గా చదవవా?
అవును. నేనా చదువుతున్నానే, నువ్వు చదివా?
నేను చదివే, మా సండే స్కూల్ టీచర్ చెప్పింది, నాకు బాగానే చెప్పింది, గుర్తుపెట్టుకున్నా నేను.
అవునా, సరే, గుడ్ గుడ్, మంచి పిల్ల. ఓకే ఓకే.
యెహోవా తండ్రి సృష్టించిన సృష్టిలో దేవుడు సూర్యుడిని కూడా చేశాడు, చంద్రుడిని చేశాడు, నక్షత్రాలు చేశాడు.
ఆ, ఉమ్, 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 ఉమ్. ఇంకా?
వాటిని ఋతువుల ప్రకారంగా రమ్మని రాత్రి పగులు అని రెండు పేర్లు పెట్టాడు.
ఆ, ఆ, ఆ,
వాటిని ఏలడానికి సూర్య నక్షత్ర తారలని దేవుడు నియమించాడు.
ఉమ్, ఉమ్, ఆ,
అందులో ఫస్ట్ సూర్యుడిని చేశాడు.
ఓకే.
అందుకని మా డాడీ మమ్మీ నాకు సన్ అని పెట్టారు.
ఆ,
ఆ సన్ సూర్యుడిలా ఉండాలని, నేను కూడా వెలుగుతూ ప్రకాశించాలని సన్షైన్ అని పేరు పెట్టారన్నయ్య.
ఆ,
ఎంత స్టోరీ ఉంది. అబ్బా, అయ్యా, అమ్మా, అమ్మా, అమ్మా.
ఓకే. ఆ, ఆ, బాగుందిలే కానీ స్టోరీ. ఆ,
Thank you అన్నయ్య, thank you.
ఆ, ఆ, తొందర రావాలి.
ఆగండి, మా అంకుల్ తీసుకొస్తా. అంకుల్, మరి నన్ను మమ్మీ కొట్టుకెళ్ళమంది, వెళ్ళి పప్పులు తెచ్చుకోమంది.
ఇంకో అంకుల్ వస్తున్నారంట. ఇంకో అంకులు ఎవరో చూద్దామా?
అక్కడ ఒక అన్నయ్య ఉండాలి, ప్రశ్నల మీద ప్రశ్నలు చంపుతున్నాడు.
ఏ అంకుల్ వస్తాడు?
నువ్వు వెళ్ళు, నీతో మాట్లాడుతాడంట.
ఆ, అ- అంకుల్ రాని, అంకుల్ సంగతి చూద్దాం, ఓకేనా?
అయ్యా
అంకుల్ ఎవరు వస్తారు చూద్దాం ఉండండి. అంకుల్ త్వరగా రావాలి అంకుల్.
అయ్యా వస్తున్నా అయ్యా.
రా రండి అంకుల్. అయ్యా.
షైనీ వెళ్తున్నా అమ్మా. ఆ, ఉండమ్మా, నేను వస్తాను, జాగ్రత్త. పప్పలు కొనుక్కొని వచ్చి. ఆ, సరే అమ్మా.
ఆ, అంకుల్ వచ్చేసారు.
అయ్యా
Hi uncle.
Praise lord అయ్యా, బాగున్నారా?
Praise Lord uncle. బాగున్నాను అంకుల్.
ఇక్కడ చాలా మంది పిల్లలు వచ్చారు కదయ్యా.
అవును అంకుల్.
పిల్లలు ప్రైజ్ లార్డ్.
ప్రైజ్ లార్డ్ చెప్పండి అంకుల్కి. ఆ,
పాస్టమ్మ గారు ప్రైజ్ లార్డ్. పాస్టర్ గారు ప్రైజ్ లార్డ్. వాలంటీర్స్ అందరికీ ప్రైజ్ లార్డ్. పిల్లలు ప్రైజ్ లార్డ్. ప్రైజ్ లార్డ్ బంగారు తల్లి అమ్మ ప్రైజ్ లార్డ్. పిల్లలు మీరందరూ ఇలాగే ప్రైజ్ లార్డ్ చెప్తారా?
ఆ, చెప్పండి అందరూ, అందరికి. ఓకే.
Thank you పిల్లలు.
ఆ, సరే అంకుల్, ఈరోజు మా ఊర్లో సిబిసి జరుగుతుంది తెలుసా? త్రీ డేస్ నుంచి పిల్లలందరూ.
సిబిసి అంటే ఏంటయ్యా?
సిబిసి అంటేనా చికెన్ బకెట్స్ అంట.
అయ్యో, చికెన్ బకెట్ సెంటరా?
ఆ, ఆ, మధ్యాహ్నం వీళ్ళకి పెట్టారు చికెన్, అడగండి కాలితే.
ఇలాంటివి కూడా ఉంటాయా అయ్యా? పిల్లలు మీరు మధ్యాహ్నం చికెన్ మటన్ తిన్నారా? ఇది మటన్ సెంటరా చికెన్ సెంటరా? చికెన్ సెంటరా?
ఆ,
మీరు అందుకే కేక్ కూడా తిన్నారా?
మరి
ఎందుకు ఇక్కడ అన్ని చికెన్ మటన్లు ఇస్తున్నారయ్యా?
మరి సిబిసి అంటే ఏంటి చెప్పండి. ఆ?
చికెన్ సిక్స్టీ ఫైవా?
ఓకే.
విబిఎస్ఆ?
ఓకే.
నేను చెప్పనా?
ఆ, చెప్పండి అంకుల్.
ఆ, పిల్లలు చికెన్ మటన్ సెంటర్ కాదు, Children Bible Club.
నాకు పిల్లలకు తెలీదు, కొంచెం చెప్పండి. Children Bible Club C B C అంటే ఏంటి? అవునా, ఓకే అంకుల్, ఈ రోజు నుంచి మేము నేర్చుకుంటాంలే అంకుల్.
అవును పిల్లలు, చిల్డ్రన్ అంతా ఒక చోట చేరి బైబిల్ గురించి నేర్చుకోవడమే క్లబ్.
అవును.
అంటే గ్రూపు. గ్రూపుగా సమూహంగా వచ్చి చిన్నారులందరూ బైబిల్ పాఠాలు నేర్చుకోవడం.